నరేంద్ర సార్ నా పేరు. ఏలూరు పీడిఎస్ నగర కార్యదర్శి సహాయ కార్యదర్శిని. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరు, కానీ ఏలూరులో ఒక యూనివర్సిటీ అనేది లేదు.
అవును,
యూనివర్సిటీ యూనివర్సిటీ కంటే ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్, సరైన డిగ్రీ కాలేజ్ లేదు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ సరైన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు, జూనియర్ డిగ్రీ జూనియర్ కాలేజీ లేదు
సిఆర్ రెడ్డి ఇన్స్టిట్యూట్ తప్ప ఇంకో దిక్కు లేదు.
లేదు దిక్కు లేదు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వచ్చేసి అది కూడా రెంట్ కాలేజ్ సార్. రెండు వేల ఎనిమిదిలో ఎంత కొంతమంది కృషి వల్ల అది కూడా వచ్చింది. అక్కడ ఏంటంటే inter half day, degree half day, seven thirty to twelve thirty అనుకుంటా ఇంటర్, నెక్స్ట్ డిగ్రీ. ఇక్కడ ఏంటంటే అక్కడ సౌకర్యాలు లేవు, వాటర్ లేదు, బాత్రూమ్స్ లేవు, విద్యార్థి చదువుకుంటాకి ఇక్కడ సౌకర్యాలు లేవు. యూనివర్సిటీ గురించి మాట్లాడే ముందు ముందు దీని గురించి మాట్లాడడం అనేది నేను అసలు ఇక్కడ పాలక వర్గాన్ని అడగదలుచుకున్నాను. ఇన్ని సంవత్సరాలు పాలన చేశారు కదా మీరు, మనకి ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు. మన పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్ ఇది ఏలూరు. ముందు ఒక డిగ్రీ కాలేజీ గురించి మాట్లాడిన తర్వాత యూనివర్సిటీ గురించి మాట్లాడాలని నేను చెప్తున్నాను సార్.
రైట్.
సార్ నమస్తే సార్ నమస్కారం సార్. నా పేరు కె క్రాంతిబాబు, ఎస్ఎఫ్ఐ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక ప్రచార ఆర్భాటాలు చేస్తూ ఉన్నారు. విద్యారంగంలో అనేక సమస్యలు మేము పరిష్కరించాం, అనేక విధాలుగా విద్యారంగం అభివృద్ధి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజున విద్యారంగం చూసుకున్నాం, కానీ ప్రాథమిక స్థాయిలో హై స్కూల్ విద్యలోనే ఈ రోజున ప్రభుత్వ పాఠశాలను మూసేసే పరిస్థితి కూడా ఉంది. దానిలో భాగంగానే సంక్షేమ హాస్టల్స్ సంక్షేమ హాస్టల్స్ జిల్లాలో ఇప్పటికే ముప్పై హాస్టల్స్ పైగా మూసేసే పరిస్థితి ఉంది. కానీ ఒకవైపు పేద విద్యార్థులకి విద్యా పునాదిగా ఉన్నటువంటి ఈ సంక్షేమ హాస్టల్స్ని మూసి ఆయా నియోజకవర్గాల్లో మూసివేస్తున్నా సరే ఆయా నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా ఏ ఒక్కరు కూడా సంక్షేమ హాస్టల్స్ కావాలని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా లేదు. ఒకవైపు ఎస్ఎఫ్ఐగా మేము అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. సంక్షేమ హాస్టల్స్ మూసేస్తున్నారు సార్, కనీసం పట్టించుకోండి సార్ అంటే ఆ మాట దాటేయడం తప్ప ఒక్క హాస్టల్ని కూడా కాపాడిన ప్రజాప్రతినిధి ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లాలో లేరు. వాస్తవానికి చెప్పుకోవడానికి బాగా గొప్పగా చెప్పుకుంటున్నారు. పశ్చిమ గోదావరి రాష్ట్రంలోనే గొప్పగా పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను పదిహేను ఎమ్మెల్యేలు మా వాళ్ళు అని చెప్పి టీడీపీ ప్రభుత్వం. కానీ ఆ పదిహేను మంది ఎమ్మెల్యేలు విద్యాభివృద్ధికి ఏం చేశారని మీరు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరోవైపు చూసుకున్నాం నిట్టు, సార్ మీరే అన్నారు నిట్టు పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చింది చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పేసి. కానీ అదే నిట్లో ఈ రోజుకి కూడా ప్రైవేట్ బిల్డింగ్లోనే అక్కడ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. కానీ కానీ అదే పరిస్థితుల్లో మహ ఒక విద్యార్థిని గర్ల్స్ స్టూడెంట్స్ కనీస వసతులు కల్పించాలని చెప్పేసి ఆ నిట్టు వసతి గృహంలో ధర్నా చేసిన పరిస్థితి కూడా ఈరోజు ఉంది. కానీ చాలా ప్రతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆ నిట్ని ఎప్పటికీ కూడా సొంత భవనాలకి కట్టడం నిర్మించడం కోసం ఏ ఏమాత్రం వరకు కూడా వాళ్ళు ప్రయత్నం చేయలేదని చెప్పేసి మా విమర్శ. దీంతో పాటుగానే నరసాపురం ప్రాంతాల్లో ఆక్వా యూనివర్స్ ఆక్వా ఫుడ్ పార్క్ పెడుతున్నారు. ఆ ఫుడ్ పార్క్ వల్ల ప్రజలకు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అది అది వదిలేయండి, అది అది మీ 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 సబ్జెక్ట్ కాదు, అది వదిలేయండి.
అదే సార్, కానీ అది.
సార్ నా పేరు నవీన్ సార్, నేను ఫస్ట్ బిఏ చదువుతున్నానండి. మన జిల్లా విద్యా వ్యవస్థ మన జిల్లా విద్యా మన రాష్ట్రం ఏర్పడి కొన్ని దశాబ్దాలు గడిచింది సార్. కానీ మన జిల్లా విద్యా వ్యవస్థ అనేది ఇప్పుడు కూడా దారుణ వ్యవస్థలోనే ఉంది సార్. మనం ఇప్పుడు కూడా ఎనభై శాతం దాటి వెళ్ళలేదంటే మన విద్యా వ్యవస్థనే అర్థం చేసుకోవచ్చు సార్. ప్రతి రంగంలో మనం ఏ రంగంలో పెట్టుబడులు పెడితే ఆ రంగానికే పరిమితం సార్. కానీ ఒక్క విద్యా వ్యవస్థలో గట్టా మనం hundred percent ninety percent above మనం క్రాస్ చేసినట్టయితే మన విద్యా వ్యవస్థను ఒక వ్యక్తి బాధ్యతలు మనం గుర్తు చేసినప్పుడు ప్రతి రంగంలో కూడా మార్పులు చేస్తుంది సార్. ఒక విధంగా అగ్రికల్చర్లో చూసుకుని పరిశ్రమల్లో చూసుకున్నాను సార్, నైపుణ్యం గల వ్యక్తులు ఉన్నప్పుడే అక్కడ పరిశ్రమ అనేది వస్తాకి అవకాశం ఉంది సార్. అలాంటిది విద్యా వ్యవస్థ ద్వారానే అది సార్. అలాగే అగ్రికల్చర్ సార్, మన మన రాష్ట్రంలో వ్యవసాయం, మన జిల్లాలో వ్యవసాయం చేసే అనేక మంది రైతుల్లో విద్యా విద్యాపరంగా అంత నైపుణ్యం లేదు సార్. మామూలుగా ఫారిన్ కంట్రీస్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు అగ్రికల్చర్ డిగ్రీ చేసిన తర్వాతే వ్యవసాయం చేయడానికి అర్హత ఉంది సార్. కానీ దేశంలో వాళ్ళు ఏం చదివేవారు సార్. అంటే అది పాలకుల తప్పు, కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం అనుభవించేది మాత్రం రైతులు సార్. వాళ్ళ విద్యా వ్యవస్థలు గట్రా బాగున్నట్లయితే దేశ రాష్ట్ర దేశ కాదు సార్, రాష్ట్రం మొత్తం వ్యవసాయ ఉత్పత్తి కూడా మెరుగ్గా ఉంటుంది. ఒక రైతు ఒక ఒక చేను కట్ట మందు కొట్టాలని ఉద్దేశిస్తే గట్ట అతని ఏం తెలవదు, ఒక పురుగు మందు ఏమని అడుగుతారు. అదే చదువుకున్న రైతు దానికి ఖచ్చితంగా తను ఏం చేయాలో అది తెలుసుకుంటారు సార్.
రైట్,
అలాగే మన విద్యా వ్యవస్థ సార్, ఇప్పటికీ కూడా మన రోడ్డు మీద మన ఎంతోమంది అసంఘటిత రంగాల్లో చిన్నపిల్లలు పనిచేస్తున్నారు సార్. నేటికి అది మనం సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం సార్. ఎంతోమంది రాజకీయ లక్షలు కట్టి పెద్ద పెద్ద కాలేజ్ సార్, ఎల్కేజీ కూడా నేడు లక్ష వసూలు చేసే స్కూల్లో చదివిస్తున్నారు. కానీ ఒక పూటకి అన్నం లేకుండా స్కూల్కి వెళ్ళని దుస్థితిలో కూడా రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు నేటికి ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళుగా దాన్ని చూసి సిగ్గుపడాలో ఎందుకు చదువుకున్నాో తెలియని పరిస్థితి సార్.
ఎందుకట్లా?
సార్ ఇప్పుడు మేము చదువుకుంటే ఉపయోగపడేది సార్, మొత్తం అందరు చదువుకోవాలి కదా సార్. మేము ఒకరిమే బాగుపడితే దేశ అభివృద్ధి అనేది ఎలా సాధ్యమైంది sir?
Right, okay.
Good evening sir, నేను పీడిఎస్యు ఏలూరు గర్ల్స్ కన్వీనర్ని, సిఆర్ఆర్ కాలేజ్లో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు నేను ప్రశ్నించేది ఏంటంటే, మనకి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయని చెప్తున్నారు, కానీ అందులో ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టట్లేదని నేను అడుగుతున్నాను. పైగా ప్రతి స్కూల్లోని ప్రతి కాలేజ్లోని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని అడుగుతున్నారు కదా, అన్నీ ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఏ స్కూల్లో కానీ ఏ కాలేజ్లో కానీ ఏ ఫెసిలిటీస్ ఉండట్లేదు సార్. ఇప్పుడు గర్ల్స్ కోసమే తీసుకుంటే గర్ల్స్కి టాయిలెట్స్ అనేవి ఏర్పాటు చేయట్లేదు. అటువంటప్పుడు బాయ్స్ కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తున్నారు, కానీ మన అది వెళ్ళడం కరెక్ట్ కాదు కదా సార్.
అలా వెళ్ళడం కరెక్టేనా? తప్పు కదా? నువ్వన్నా చెప్పు ఒకసారి, ఒకసారి చెప్పు, మనం చెప్పు అలా వెళ్ళడం తప్పని.
అదే కదా సార్ చెప్పేది,
కామన్ సెన్స్ ఉండాలి, మనం వెళ్ళకూడదని చెప్పు.
చదువుకుంటున్నాం కాబట్టి మనకి ఎంతో కొంత జ్ఞానం ఉండాలి కాబట్టి అటువంటి పనులు మనం చేయకూడదు కదా సార్.
వెరీ గుడ్,
గవర్నమెంట్ పాలసీలు పెడుతుంది, ఓపెన్ టాయిలెట్స్ కూడా కడుతుంది, దానికి ఫ్రీ యూసేజే కదా. అలాంటప్పుడు పబ్లిక్గా వెళ్ళడం ఎందుకు? అట్లాంటప్పుడు ఏం చేయాలనిపిస్తుంది అంటే, అట్లా పబ్లిక్గా యూరినల్ చేసే వాళ్ళని ఒక ఫోటో తీసి ఫేస్బుక్లోనో ఏ దాన్ని పెట్టేయాలి సార్.
పెట్టేసేయ్ పెట్టేసేయ్ పెట్టేసేయ్.
అటు అటువంటి చేస్తేనే వీళ్ళకి కొంచెమైనా.
ఎంకరేజ్ చేయండి మా బాబు పాపను ఎంకరేజ్ చేయండి.
అది కూడా నేనే చెప్పాలా? పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళకి సపోర్ట్ కొట్టడం రాదా?
అటువంటి పనులు చేస్తే ఇట్లాంటి పిచ్చి పనులు చేసే వాళ్ళకి కొంచెమైనా బుద్ధి వస్తుందని నేను అనుకుంటున్నాను సార్. దానికి పైగా ఇప్పుడు
ఇక నుంచి స్టార్ట్ చేయండి మీ పీడిఎస్ వాళ్ళందరూ. ఎక్కడ పబ్లిక్ టాయిలెట్స్ లాగా యూజ్ చేస్తారు, పబ్లిక్ యూరినల్స్ చేస్తారు, వాళ్ళందరి ఫోటోలు మీకు దొరికితే తీసి పెట్టేసేయండి ఫేస్బుక్లో.
ఎస్ సార్, ఫేస్బుక్లో ట్విట్టర్లో అన్నిట్లోనే అప్లోడ్ చేయడం జరుగుతుందని ఈ వేదికగా నేను ప్రచారం చేస్తున్నాను.
Very very good, very good, congratulations. ఆ అమ్మాయి కాదు, మీరు ఎవరైనా సరే, అబ్బాయినా సరే, అమ్మాయి కాదు అబ్బాయిలైనా సరే, ఎవరైనా పబ్లిక్గా యూరినల్స్ చేస్తుంటే తీసి మీకు తెలిసిన సోషల్ నెట్వర్క్ ఇప్పుడు చాలా ఫాస్ట్ ఉంది కదా సోషల్ మీడియా, పెట్టేసేయండి.
Thank you sir.
తెస్తే మార్పు వస్తుంది. కనీసం ఈ దశ దిశ అదొక మంచి నిర్ణయం తీసుకుందనే సాటిస్ఫాక్షన్ మాకు ఉంటుంది. ప్రభుత్వం కూడా పిల్లలు చేస్తారు, మనం ఇంకెందుకు చేయకూడదని ఏమైనా పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కువ చేసే ఆలోచన ఏమైనా ప్రభుత్వం కూడా చేసే అవకాశం ఉంటుంది. చెప్పమ్మా. ఇంకా
అటువంటిది జెంట్స్కే కాకుండా గర్ల్స్కి కూడా ఏర్పాటు చేస్తున్నారు, కానీ చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయి సార్. అటువంటి కూడా ఏర్పాటు చేయాలని నేను అడుగుతున్నాను. పైగా స్వచ్ఛ భారత్ అని చెప్పి అంటున్నారు, కానీ ఎక్కడ చెత్త అక్కడే వేస్తున్నాం. ఎందుకంటే మనమే తీసుకెళ్ళి బయట పారేస్తున్నాం. ఎందుకంటే ఆ చెత్త వచ్చే వాళ్ళు సరిగ్గా రావట్లేదు, చాలా డిమాండ్స్ పెడుతున్నారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వస్తే జాబ్ వస్తుందని చెప్పి ప్రచారం చేశారు కదా సార్. ఇప్పుడు మేము ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, ఇంకో త్రీ మంత్స్ అయితే నాది ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. రేపు నేను బయటికి వెళ్ళి ఏ జాబ్ చేయాలని నాకు ఇంకా క్లారిటీ రావట్లేదు సార్. జాబ్ వస్తుంది అంటారు, కానీ ఎందులో వస్తుంది అనేది తెలియట్లేదు, ఎప్పుడు వస్తుంది అనేది తెలియట్లేదు. పైగా ఇంకా నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు మన ఇండియాలో ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఏదో ఒక ప్లేస్లో అమ్మాయిల మీద ఏదో ఒక అటాక్ జరుగుతూనే ఉంటుంది సార్. ఇప్పుడు గర్ల్స్ కోసం చాలా చట్టాలు తీసుకొస్తున్నాము, చాలా పాలసీలు తీసుకొస్తున్నాము అని చెప్పి అంటున్నారు. నిర్భయ చట్టం అని తీసుకొచ్చారు, దానివల్ల ఏం జరిగింది సార్? ఇప్పుడు ప్రతి ఐదు నిమిషాలకి ఇండియాలో ఏదో ఒక చోట ఏదో ఒక ప్లేస్లో అటాక్ అనేది జరుగుతూనే ఉంది. ఏ రేపో మర్డరో ఏదోటి జరుగుతూనే ఉంది. కానీ మనకి వెలుగులోకి వచ్చేది, నోటీస్ చేసేది చాలా తక్కువ మంది. నైన్ హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ వెనకాలే ఉండిపోతుంది సార్, ఒక్క పర్సెంటే ముందుకు వస్తుంది. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే ఇట్లా జరగడం మనం బయటికి వెళ్ళి చెప్తే మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనుకుంటారు, కానీ మనం బయట చెప్పకపోతే అటువంటి పనులు చేసే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు కదా సార్. అటువంటి దాన్ని మనం సపోర్ట్ చేయకూడదని నేను అంటున్నాను సార్.
అట్లాంటి వాళ్ళని ఏం చేద్దాం? ఇదంటే సోషల్ మీడియాలో ఫోటోలు పెడతాం. చెప్పు, నీ అభిప్రాయం చెప్పమ్మా. చెప్తే
అవును సార్, అట్లాంటి వాళ్ళని ఎప్పుడు మనకి దొరికిన వెంటనే ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జైల్లో పెట్టడం కాదు సార్. అప్పటికప్పుడు నరి రోడ్డు మీద వాళ్ళు దేనికోసం అయితే ఆ పని చేస్తున్నారో అది తీసి పడేయాలి సార్.
పబ్లిక్ ఇవన్నీ సీక్రెట్గా కాదు సార్, పబ్లిక్లోనే చేయాలి. ఇవన్నీ సీక్రెట్గా కాదు, పబ్లిక్లోనే చేయాలి. వాళ్ళు ఒక్క
కానీ కానీ మనం నాగరిక సమాజంలో మన చట్టాలు ఒప్పుకో కదా, శిక్షలే మనకు అంతకు మించి మార్గం లేదు, శిక్షలే.
అదే
మనమేమి ఆ సిరియా లాంటి దేశాల్లో లేము, తలలు నరికేయడానికి నువ్వు అన్నట్టు చేయడానికి అలాంటి దేశాల్లో లేము. మనకు ఒక రాజ్యాంగం, మన ఒక ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఖచ్చితంగా చట్టాలు, జైళ్ళు, కోర్టులే, వేరే మార్గం లేదు.
ఉంది. అటువంటి చట్టాలు అటువంటి చట్టాలు తీసుకురావాలి కదా సార్. మరి ఇప్పుడు నిర్భయ చట్టం అంటున్నారు, దానికోసం ఒక పదేళ్ళు యాభై ఏళ్ళు జైల్లో వేస్తారు. దానివల్ల వాళ్ళకి ఏం పోయింది సార్? మళ్ళీ బయటకు వచ్చి దర్జాగా తిరుగుతున్నారు కదా సార్.
ఏం చేస్తామమ్మా, నిర్భయ కేసులో కూడా నిర్భయని రేప్ చేసిన వాడిని ఒక చిన్నపిల్లడిని వదిలేశారు. అది మనకున్న కొంత దౌర్భాగ్యం, ఏం చేయలేం. ఎనీవే, నీ ఆవేదన అర్థమైంది, కొంచెం కఠినంగా ఉండాలి చట్టాలు. రైట్. ఎవరు పిల్లలు మాట్లాడే కానీ పేరెంట్స్ ఎవరు మాట్లాడలేదు విద్య మీద. తల్లిదండ్రులకి బాధ లేదా, బాధ్యత లేదా?
సార్ మళ్ళీ నేను ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను సార్.
ప్లీజ్
ఇక్కడ వేదిక మీద కానీ ఇక్కడ కానీ చాలా మంది పెద్దవాళ్ళు ఉంటున్నారు, చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు.
అడుగుతాను అడుగుతాను ఉన్నారు.
ఇప్పుడు ఆడవాళ్ళ మీద జరిగే అటాక్స్ వల్ల ఇంత పెద్ద పెద్ద వాళ్ళే వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి భయపడుతున్నారంటే మనం ఎలాంటి స్టేజ్లో ఉన్నాం అనేది ఒక్కసారి పాలక వర్గాలు ఆలోచించాల్సిన విషయం సార్. ఇప్పుడు ఆడపిల్లల్ని ఆ రేంజ్లో ఉన్నారు, ఈ రేంజ్లో ఉన్నారు, ప్రతి దాంట్లోని పోటీ పడుతున్నారంటే ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేయాలి అని మేము బయటికి వెళ్తామంటేనే అమ్మో ఆడపిల్ల నువ్వా బయటకా, ఎందుకమ్మా ఇంట్లోనే ఉండొచ్చు కదా అనే పరిస్థితి ఉంది సార్. ఇప్పుడు ఇట్లాంటి పేరెంట్సే ఇప్పుడు అంటున్నారు సార్, మీ మీద భయం కాదమ్మా, అబ్బాయిలు అట్లా ఉన్నారు, అబ్బాయిలు ఇట్లా చేస్తున్నారు అని చెప్తున్నారు సార్. ఇప్పుడు ఇంత స్టేజ్లో ఉన్న మన పేరెంట్సే అట్లా ఎడ్యుకేట్ అయ్యి చేయలేని పరిస్థితిలో ఉన్నా అంటే మన దేశం ఏ స్థాయిలో ఉందనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి సార్.
రైట్ అమ్మా, thank you very.
Thank you.
రాజీ లేదండి.
Kalyan గారు, వెస్ట్ గోదావరిలో ఎడ్యుకేషన్ మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మాట్లాడిన విద్యార్థులు ఎవరు కూడా నన్ను ఆశ్చర్యపరచలేదు సార్, ఇక్కడ నా చదువు సాగింది కాబట్టి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే విద్యాశాఖ మంత్రుల కింద ఉన్నటువంటి వాళ్ళు కానీ, విద్యాశాఖలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, విద్యార్థులకి మధ్య కానీ సరైన వారధి లేకపోవడం అనేటువంటిది తేటతెల్లంగా కనబడుతున్న అంశం సార్. స్టేట్ సెపరేట్ అయిపోతే జాబ్ ఆపర్చునిటీస్ రావు అనేటువంటి భయంలో ఇంకా ఉభయ గోదావరి జిల్లాల విద్యార్థులు ఉన్నారు అంటే మన విద్యాశాఖ ఏ రీతిలో వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నటువంటిది అర్థం పడుతుంది మనకి. పాయింట్ నెంబర్ టూ, ఇక్కడ జేఎన్టీయూకి సంబంధించి ఇందాక ఒక సోదరు మాట్లాడుతా ఇయర్కి ఒకసారి కడుతున్నారనేటువంటి విషయం గురించి రెండు వేల నాలుగు మా టైం నుంచి కూడా పోరాటం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా స్పందించకపోవడానికి గల కారణం సరైనటువంటి పోరాటం అనేటువంటిది విద్యార్థుల దగ్గర నుంచి మన దగ్గర నుంచి యూనివర్సిటీ స్థాయికి వెళ్ళకపోవడం. మూడు, ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులు మాట్లాడుతున్న చాలా భాషలో మనం ఎన్నుకున్నటువంటి నేతలకి అర్థం కాదనేటువంటి నిజాన్ని మనం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా. మనం మాట్లాడుతున్నటువంటి విద్యాపరమైనటువంటి ప్రాబ్లమ్స్ లేదా విద్యాశాఖలో తలెత్తుతున్నటువంటి ఇబ్బందులు, కొత్తగా ఏర్పడేటువంటి రాష్ట్రంలో మనకు రావాల్సినటువంటి IT ఇండస్ట్రీసే కాదండి, IT కాకుండా కూడా మనకి రెండు వందల పదిహేడు డిఫరెంట్ ఇండస్ట్రీస్ రావడానికి ఆస్కారం ఉన్నటువంటి గోదావరి జిల్లాలో మనకు రాకపోవడానికి గల కారణం కేవలం ప్రభుత్వ యంత్రాంగంలో ఒకే ఒక్క మనిషి ప్రభు లేదా చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు పనిచేయడము, లేదా అతి కొద్ది మంది మాత్రమే పనిచేయడము, వాళ్ళకి మనకి సరైనటువంటి వారధి లాంటిది లేకపోవడము ఈ రోజు మనకి ఈ పరిస్థితికి దారితుందనడానికి ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సార్. సో మా విద్యార్థులందరికీ కూడా అవేర్నెస్ అంటే అసలు బీటెక్ చేసిన తర్వాత ఇందాక సోదరు మాట్లాడారు, నెక్స్ట్ ఏ జాబ్కి వెళ్ళాలి, నీకే కాదమ్మా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి జిల్లాలో, మన జిల్లాలో కాదు ప్రతి జిల్లాలో కూడా బీటెక్ అయిన తర్వాత కోర్ సబ్జెక్ట్స్ మీద ఎలాంటి కంపెనీస్ ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఆ కంపెనీస్ని ఎలా అప్రోచ్ అవ్వాలనేటువంటిది ఏ రకమైన ప్రోగ్రామ్స్ కూడా మన ప్రభుత్వం పెట్టదు. మన ప్రభుత్వం అలాంటి పనులు మన ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వాలు కూడా పెట్టలేదు, పెట్టవు కూడా. ఎందుకంటే అలాంటి ఒక ప్రోగ్రామ్స్ ఉంటాయని కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి. వాళ్ళకి తెలిసిందల్లా మన అకాడమిక్స్ సరిగ్గా జరిగినాయా, మన సప్లీలు ఫీజులు తీసుకున్నారా, మనం ఎగ్జామ్స్ రాసామా, ఎంతమంది గ్రాడ్యుయేట్ అయ్యారా, అంతమంది బయటకు వచ్చారు, ఎంతమంది ఫస్ట్ క్లాస్లు వచ్చినాయా, అంతమంది బయటకు వచ్చారు. కార్పొరేట్ విద్యా రంగం కానించి ప్రభుత్వం దాకా కూడా ర్యాంకుల మీద చూపించే శ్రద్ధ, ర్యాంకులు గ్రాడ్యుయేషన్ అయిపోయి బయటికి వెళ్ళిన వాళ్ళకి నెక్స్ట్ టూ ఇయర్స్లో జాబ్ ప్లేస్మెంట్ ఏ రకంగా చేయించాలి అనేటువంటి అవేర్నెస్ పెట్టే దిశగా మాత్రం సాగలేదు. అందుకు రానున్న ప్రభుత్వాల్లో అయినా సరే ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళని, విద్యావంతుల్ని ఎన్నుకుని మీ సమస్యలు ప్రత్యేకంగా మీరు ఎస్కలేట్ చేయక్కల్లా. ఎందుకంటే మీ మీ సమస్యలు మీకు ఉన్నాయి కాబట్టి ప్రజాప్రతినిధులకి రెండేసి లక్షల రూపాయలు జీతాలు ఇచ్చి, మీరు గన్మెన్లు ఇచ్చి, కార్లు ఇచ్చి మమ్మల్ని సౌఖ్యంగా సుఖంగా తిరగమని చెప్పి గుళ్ళకి గోపురాలకి వెళ్తే క్యూ లైన్లు వదిలేసి వీవీఐపీ దర్శనాలు మాకు ఇచ్చేది ఆ సమయాన్ని మీ మీద ఏదో ఖర్చు పెడతామని, అది ఎంత బాగా ఖర్చు పెడుతున్నావో లేదో అనేటువంటి సంగతి మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమైంది. కాబట్టి రానున్నటువంటి ప్రభుత్వంలో జనసేన తరపు నుంచి కూడా ఖచ్చితంగా విద్యావంతుల్ని ప్రజానేతల కింద ఎన్నుకోండి. సార్, కాసేపు సాంప్రదాయ రాజకీయాలు పక్కన పెట్టి ఒకరి మీద ఒకరు దుమారాన్ని కాసేపు వేసుకోవడం మానేస్తే, అసలు పొల్యూషన్ అనేటువంటిది ఏ తీవ్ర స్థాయిలో జరుగుతుంది, దానికి నిజంగా ఏదన్నా సొల్యూషన్ ఉందా, ఉంటే ప్రభుత్వాలు అది ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఫెయిల్ అయిందా అనేటువంటి అంశం మీద మనం మాట్లాడుకోవాలండి.
బ్రీఫ్గా
ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అనేటువంటివి ప్రపంచంలో అత్యధికంగా అభివృద్ధి చెందినటువంటి చైనా, జపాన్, అమెరికా లాంటి దేశాల్లో కూడా చాలా సక్సెస్ఫుల్గా బయటకు వచ్చేటువంటి అమోనియం నైట్రేట్ వ్యర్థాలని పూర్తి స్థాయిలో కాకపోయినా సాధ్యమైనంత మేరకు అంటే eighty to eighty six percent eliminate చేసినటువంటి స్టేటస్ మనం చూసాం. అయితే ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే, ఇందాక సోదరు చెప్పినట్టుగా ప్రభుత్వం అనేటువంటిది అక్కడ ఉండేటువంటి సొల్యూషన్ని ప్రతి సోదరుడికి, చెల్లికి, తల్లికి తెలియజేయడం మానేసి తిరగబడ్డ ప్రతిసారి వాళ్ళ మీద అణిచివేత చర్య, తెలిసి జరిగిందో తెలియక జరిగిందో ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు చేయించారని మనం చెప్పలేం. కింద స్థాయిలో, దిగువ స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిగినటువంటి వ్యవహారం అయితే ఖచ్చితంగా శోచనీయమైనటువంటి విషయం. కానీ ఇలాంటి ఇందాక మనకి అసలు సబ్జెక్ట్ మొదలుపెట్టింది దాని మీద, మనం పరిశ్రమలకు వ్యతిరేకం కాదు, కాలుష్యానికి మాత్రమే అని. కాలుష్యం అనేటువంటిది నివారించడానికి డెవలప్డ్ నేషన్స్ నుంచి మనం ఇంప్లాంట్ చేసుకునేటువంటి కొన్ని వందల వేల మనకి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లాంటి సొల్యూషన్స్ ఉన్నాయండి. కానీ ప్రభుత్వం దాని బాధ్యత తీసుకుని ఒక శ్వేతపత్రం లాంటిది రిలీజ్ చేసి ఉండి ఉంటే ఈ పాటికే ప్రజల్లో ఈ అన్రెస్ట్ అనేటువంటిది చాలా వరకు సెటిల్ అయ్యేటువంటి విషయం అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం సార్. అందుకని ఈఎఫ్టీల మీద ఫోకస్ చేయండి. ప్రజలు ఎప్పుడైనా డౌట్ వచ్చి ఇది నిజంగా మాకు ఏదైనా ఇబ్బంది కలుగుద్దేమో, నిజంగా ప్రాణాంతకమేమో అనేటువంటి విషయంలో ప్రతిపక్షాల్లో ప్రజలు తిరగబడ్డప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యతని విస్మరించి వాళ్ళ మీద దాడులు చేపించడం అనేటువంటి మాత్రం ఖచ్చితంగా ఖండించదగ్గ విషయం సార్. కానీ పరిశ్రమలే వద్దు, పరిశ్రమలతో మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఆగ్రోబేస్ ఇండస్ట్రీస్ మాత్రమే పెట్టుకుంటామంటే మన జిల్లా ఇందాక సోదరుడు చెప్పినట్టు అమెరికాని దాటలేం సార్, అనకాపల్లిని దాటలేం. ఇండస్ట్రీస్ కావాలి, అట్ the same time మనం పొల్యూషన్ అరికట్టడానికి కావాల్సినటువంటి ప్రివెంటివ్ మెజర్స్ మీద విద్యావంతులు మేధావులు కూడా మార్కెట్లోకి రావాలి.
Right right right.